Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రా మ్యాంగో పికిల్ అండి. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా నోరూరించేలాగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే ఇక్కడ మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలాగ చేసుకుని ఒక గ్లాస్ జార్లోకి వేసుకుని చక్కగా మనం ఒక వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను రా మ్యాంగోస్ తీసుకున్నానండి, ఒక నాలుగు వరకు తీసుకున్నాను. మనం తురుము పచ్చడి చేసుకోవడానికి మామిడికాయలు అనేవి గట్టిగా ఉండాలి. ఇలాగ తీసుకుని ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక క్లాత్ తోటి తుడిచేసుకుని ఇప్పుడు మనం పీల్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మనకు మ్యాంగో సీజన్ వచ్చేసింది కదా, చక్కగా సమ్మర్ అనగానే మనకు ముందుగా గుర్తు వచ్చేది మామిడికాయలే కదండి. చక్కగా ఇలాగ మనం మామిడికాయలతోటి పుల్లటి మామిడికాయలతోటి ఇలాగ మనం తురుము పచ్చడి చేసామనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాగ మొత్తం కూడా అన్నిటినీ కూడా పీల్ ఆఫ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మనం ఒక గ్రేటర్ తీసుకుని దాంతో చక్కగా మామిడికాయలన్నింటినీ కూడా ఇలాగ తురిమేసుకుందామండి. ఇలాగ నాలుగు మామిడికాయలను కూడా మనం ఇలాగ గ్రేట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు కొలత పెట్టేసుకుందామండి. దాంతో అయితే మనకు ఉప్పు కారం కూడా కరెక్ట్గా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక కప్పు పెట్టేసుకుని దాంతో ఇక్కడ నాకు ఒక త్రీ కప్స్ వరకు కూడా మామిడికాయ తురుమైందండి. లేక ఒక బౌల్లోకి వేస్తున్నాను. ఇలాగ త్రీ కప్స్ వరకు కూడా ఇలాగ మామిడికాయ తురుమైంది. ఇలాగ బౌల్లోకి వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక వన్ కప్పు వరకు కూడా కారాన్ని వేస్తున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పావు కప్పు వరకు కూడా సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక చిన్న రోల్ తీసుకుని దీనిలోకి కొన్ని మెంతులను వేసుకుని ఇలాగ మనం పొడిలాగా రెడీ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మెంతి పొడి కూడా రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు దీన్ని కూడా వేసుకుందాము. ఇలాగ మెంతి పొడి కూడా వేసుకోవటం వల్ల మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ మామిడికాయ తురుము పచ్చడి. ఇలాగ వేసుకుని మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి ఈ మామిడికాయ తురుము పచ్చడిని, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మొత్తం కూడా మంచిగా కలిసిందండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుందాము.
కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారం కూడా. సో సైడ్కి పెట్టేసుకొని ఇక ఇప్పుడు ఒక చిన్న రోల్లోకి ఒక పది పన్నెండు వరకు కూడా వెల్లుల్లిని వేసుకుని ఇలాగ మనం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక వన్ కప్పు వరకు కూడా నేను ఆయిల్ వేస్తున్నానండి. వేసుకొని అది కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇలాగా తాలింపు గింజలు కూడా వేసుకొని వీటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుందామండి. ఇలాగ కరివేపాకు కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుందాము. మనం ఇలాగ కరివేపాకుని కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు చట్నీ కూడా అసలు ఏం పాడవదండి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చడి వేసుకుందామండి. మామిడికాయ తురుము పచ్చడిని వేసుకొని నిదానంగా మనం స్లోగా కలుపుకుందాము. బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనకు చూడటానికి కొంచెం ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కదా, వన్స్ మనం ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్నామంటే మనకు అస్సలు ఆయిల్ ఏమీ కనిపించదండి. నిల్వ పచ్చడి చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేసుకున్నాం కదా, సో అది కూడా వేసుకుందాము. ఇలాగ రెడీ చే వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. మంచిగా గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అంతేనండి. ఇలాగ రెడీ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఒక గ్లాస్ జార్లోకి వేసుకొని స్టోర్ చేసుకుని చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.